ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తూ ఉండటంతో పవర్ స్టార్ pawankalyan దృష్టి మొత్తం పాలిటిక్స్ పైనే కేంద్రీకరించారు. దాదాపు షూటింగులు అన్ని ఆపేశారు. పూర్తి రాజకీయాల మీదే దృష్టి పెట్టారు. ఈ సమయంలో hariharaveeramallu సినిమా గురించి ఓ క్రేజీ న్యూస్ బయటకొచ్చింది. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో చిత్ర నిర్మాత amratnam ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడారు. hariharaveeramallu రెండు భాగాలుగా విడుదల చేయబోతున్నట్లు ధృవీకరించారు. సినిమా ఆగిపోయినట్లు, క్యాన్సిల్ చేస్తున్నట్లు వచ్చిన రూమర్స్ ని తోసిపుచ్చారు. ఈ చిత్రానికి సంబంధించి విఎఫ్ఎక్స్ పనులు జరుగుతున్నాయని గుర్తు చేశారు. త్వరలోనే స్పెషల్ ప్రోమో తీసుకొస్తామని మెగా సూర్య ప్రొడక్షన్స్ తెలిపింది. అలాగే pawankalyan అభిమానులకి మంచి సినిమా ఇచ్చే విషయంలో కట్టుబడి ఉన్నట్లు తెలిపారు. ఎన్నికల తర్వాత pawankalyan తిరిగి వచ్చాక సినిమా షూటింగ్ మళ్లీ ప్రారంభమవుతుందని తెలిపారు. ఆ తర్వాత రిలీజ్ డేట్ ను కూడా ప్రకటిస్తామని తెలిపారు. అందుతున్న ఇన్ఫర్మేషన్ మేరకు ఈ చిత్రం ప్రోమోని శివరాత్రి రోజున రిలీజ్ చేస్తారని తెలుస్తోంది. ఈ మేరకు ఏర్పాట్లు వేగంగా జరుగుతున్నాయట. ఈ ప్రోమో వస్తే ఖచ్చితంగా సినిమా ఉంటుందని, ఎటువంటి మార్పులు ఉండవని చెప్పినట్లు అవుతుందని నిర్మాత టీం భావించారట. తెలుగు, హిందీ, తమిళం, కన్నడం, మలయాళం భాషల్లో విడుదల కానున్న ఈ పాన్ ఇండియన్ చిత్రం పదిహేడవ శతాబ్దానికి చెందిన ఒక రాబిన్ హుడ్ తరహా దొంగ కథను పోలి ఉంటుందట. ఈ బహుభాషా చిత్రంలో నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటిస్తోంది. మొఘలులు, కుతుబ్ షాహీ రాజుల కాలం నాటి కథాంశంతో రూపొందుతున్న ఈ చిత్రంలో anasuya కీలక పాత్రలో కనిపించనుంది. ఆ కాలపు చారిత్రాత్మక అంశాలకు సంబంధించిన వివరాలు, పరిశోధనలకు ఈ సినిమాలో ప్రాధాన్యత ఇచ్చారు. కీరవాణి ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నాడు. pawankalyan తొలిసారిగా చారిత్రక చిత్రంలో కనిపించనుండటం hariharaveeramallu సినిమాకి ప్రధాన ఆకర్షణ.